కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ Tenali Ramakrishna kathalu. అందులో ఇది ముప్పై రెండో భాగం. మరి సంఘటన ఏమిటంటే, ఇది శపించబడిన రాజా లేక మరదం మరణదండపడిన వ్యక్త. ఇది ఈరోజు సంఘటన. విజయనగర సామ్రాజ్యంలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని ముఖము ఎవరన్నా చూసినట్లయితే అతనికి అతన్ని చూసిన వాళ్ళకి శాపం తగిలినట్టు ఏదో శపించబడతారనమాట. అలాగా అందరూ కూడా ఊళ్ళో ప్రజలందరూ కూడా ఆయన రాయల వారికి వచ్చి ఫిర్యాదు చేశారు. స్వామి, ఉదయం లేవగానే నేను చూస్తున్నాము, చూడగానే మాకు చాలా కష్టాలు జరుగుతున్నాయి, ఇతన్ని ఇలా అయితే ఇతను ఉరి తీసి పడేయండి అని అడిగారు. అడిగితే అప్పుడు రాజుగారు ఏం చేశారంటే, ఏమిటిది, ఏ నిర్ధారణ లేకుండా ఎలా ఉరి తీస్తాను అని చెప్పి మన రాయల వారికి గది పక్కనే ఒక గది ఏర్పాటు చేశాడు సేవకుడు. చేసి అతన్ని ఆ గదిలో ఉండమని చెప్పారు. చెప్పగానే మన రామయ్య ఆ గదిలో ఉన్నాడు. మర్నాడు పొద్దున్నే రాయలవారు బయటికి వస్తూ ఒకసారి ఆ గది వంక చూశారు. చూసేసరికి రామయ్య ముఖము రాయలవారు చూశారు. ఏమిటిది ఈ వింత సంఘటన, తెలుసుకుందాం మనం ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి రామయ్య ముఖం చూసి అలా ఎదరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే, ఆ రోజు ఆయన భోజనానికి కూర్చున్నారు. వంటవాడు ఏం చేశాడంటే, అన్నము పెట్టినప్పుడు ఆ భోజనంలో ఒక ఈగ వాలింది. ఈగ వాలేసరికి రాయలవారికి చాలా చిరాకు వచ్చింది. గట్టిగా అరిచాడు, ఏమిటిది ఈ భోజనము, ఈగలు పెట్టిన భోజనంతో నాకు అన్నం పెడతావా నువ్వు, ఛీ అవతలకు పో అని గట్టిగా అరిచారు. అరిచి, నేను ఈ భోజనం తినను, వేరే మళ్ళీ నాకు కొత్తగా వండి చేసి పెట్టు అని మన వంటవాడిని గట్టిగా అరిచి చేసేసరికి వాడు చాలా కంగారు పడిపోయాడు. రాజుని మళ్ళీ అక్కడే కూర్చోమని చెప్పేసి మళ్ళీ వంట మొదలెట్టడం మొదలుపెట్టాడు. మరి వంట వెంటనే అవుతుందా? ఒక గంట గంటన్నర టైం పట్టింది అన్ని రకాలుగా తయారు చేసేసరికి. అయిన తర్వాత రాజుకి ఏమైంది, ఆ కాసేపట్లోనే అతనికి ఆకలి పూర్తిగా తగ్గిపోయింది. అప్పుడు అనుకున్నాడు, ఓహో, ఉదయం వీడిని ముఖం చూడడం వల్ల నాకు ఇలా జరిగిందా, నాకు నష్టమే జరిగిందే, అన్నం తినకుండా కడుపు మార్చుకున్నాను, ఆకలి కూడా తీరిపోయిందే అని అనుకుంటూ భటుల్ని పిలిచి వెంటనే ఈ రామయ్యకి ఉరిశిక్ష వేయండి అన్నాడు. అప్పుడు అందరూ కూడా అలా నోరు ఎళ్ళబెట్టారు, ఏమిటి ఈ విషయం అనేసి.
తెనాలి రామలింగ దగ్గరికి ఈ రామయ్య భార్య వెళ్ళింది. వెళ్ళి, స్వామి ఏదైనా ఒక మంచి ఉపాయం చెప్పి నా భర్తని నాకు దగ్గర నాకు చెందేలా చెయ్యి, అతనికి ఉరిశిక్ష పడకుండా చూడవా అని అడిగింది. అడిగితే మన రామలింగ కవి నెమ్మదిగా చెవిలో గుసగుసగా చెప్పాడనమాట. ఏమిటో అది ఎవరికీ తెలియదు. తెలియకపోయేసరికి తెల్లారి ఉరి శిక్ష వేయడానికి రామయ్యని ఉరి చే ఉరి తీసే చోటికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే ఎప్పుడైనా ఏమవుతుంది, ఎవరికైనా ఉరి తీసేటప్పుడు మీ చివరి కోరిక ఏమిటి అని అడుగుతారు. అడిగినప్పుడు అప్పుడు ఏం చెప్తారు వాళ్ళు? ఒకవేళ ఆకలిగా ఉందనుకో కడుపు నిండా అన్నం పెడతారు. నాకు మంచి బట్టలు కావాలని అన్నాడు అనుకో మంచి మంచి బట్టలే చేస్తారు. ఇలాగా అతని చివరి కోరిక తీర్చడం ఆ ఉరి తీసేవాళ్ళ బాధ్యత. అందుకు అడిగాడు. అడిగేసరికి మన రామయ్య ఏం చెప్పాడంటే, నా దగ్గర ఒక కాగితం ఉంది, ఆ కాగితంలో విషయాన్ని నేను డైరెక్ట్గా మన రాజావారికి అందజేస్తానని చెప్పాడు. అయితే సరే అని చెప్పి భటులు అతన్ని తీసుకుని వెళ్ళారు. తీసుకెళ్ళి అక్కడ ఏం చేశారంటే అక్కడ నుంచోబెట్టారు. ఆ కాగితంలో ఏముందంటే విషయము, కాగితంలో ఏముందంటే రామయ్యని చూసిన వ్యక్తికి రాజుగారికి ఆకలి పోయింది. రాజుగారు ఆకలి పోవడంతోనే రాజుగారు రామయ్యని చూడటంతో అతనికి ఏమైందంటే ఉరిశిక్ష పడింది. ఇందులో రాజు తప్ప రామయ్యది తప్ప ఎవరిది తప్పు అని అక్కడ ఆ ప్రశ్నని తెనాలి రామలింగయ్య వేశాడు. ఇద్దరిలో శాపగ్రస్తులు ఎవరు, రాజా రామయ్య అని తెనాలి రామలింగడు అన్న అడిగాడు. రాజుకి విషయం అర్థమైంది రామలింగడు చెప్పిన మనకి మాటకి. అప్పుడు రామలింగడు అంటున్నాడు, ఇలాంటి మూఢనమ్మకాలను మనం నమ్మకూడదు. ఇలా ఎవరో ఏదో చెప్పారని చెప్పి అతనికి ఉరి తీస్తే అతని భార్య బిడ్డలు ఏమైపోతారు? అందుకని మనము ఏం చేయాలంటే మనం సమయస్ఫూర్తిగా చేయాలని చెప్పేసి రాయల వారికి మన రామలింగ కవి చాలా చక్కగా సమర్థతతో చక్ మంచి మాట ఏం చేయాలన్న విషయాన్ని పూర్తిగా చెప్పేసరికి రాయల వారు మెచ్చుకున్నారు. భళా రామలింగ భళా, ఈ చిన్న సమస్యను ఎంత బాగా చేశావు నాయనా అని అంటూ మెచ్చుకొని ఆలింగనం చేసుకున్నారు. మరొక్క సంఘటన చెప్పుకుందామా అయితేని మరి. విజయనగర సామ్రాజ్యంలో దొంగలు చాలా ఉధృతంగా తిరిగేస్తున్నారు. ఎన్నో దొంగతనాలు చేస్తున్నారు. ఎంత ఎంతమంది ఇళ్లలో కొట్టే కొట్లు కొట్లుగా చేసుకుంటూ మొత్తం అంతా బంగారాన్ని డబ్బుని అంతని దొంగతనం చేసేస్తున్నారు. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటా అని చాలామంది అనుకుంటున్నారు. ఈ సమయంలో ఒక ముసలివాడు వచ్చి, స్వామి, నా డబ్బు బంగారం అంతా ఆ దొంగవాడు పట్టుకుపోయాడండి, ఏం చేయమంటారు నన్ను అని ఒక ఫిర్యాదు తీసుకొచ్చాడు. అప్పుడు సభలోని వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు, ఏమిటి దొంగతనాలా ఎవరు చేశారు అని అనుకుని, సరేలే మన అష్టదిగ్గజాల కబుల్లో ఉండే రామలింగడే చాలా తెలివైనవాడు, అతనే ఈ సమస్యకు పరిష్కారం చేస్తాడు, ఏం చేస్తాడో చూడండి అని ఒకళ్ళ ఒకళ్ళు అనుకుంటున్నారు. చేయగలడా మంచిగా అవుతుంది, చేయలేకపోయాడా దొంగలతో నలతా నలతని ఇంటికి వస్తాడు అని తలకో పక్క నుంచి తలకో రకంగా మాట్లాడుతున్నారు. ఈ లోపల మన రాయల వారు ఏమన్నారంటే, రామలింగ ఒకసారి ఇటు చూడు అని అన్నారు. రామలింగ అటు చూశాడు. చూడగానే రాయలవారు చెప్తున్నారు, మరి మన దేశంలో ఇలాగా దొంగతనాలు జరుగుతున్నాయి, నువ్వు ఎలాగైనా నువ్వు ఆ దొంగను పట్టుకోవాలి, పట్టుకుని వాడి గట్టి పనిష్మెంటే చేయాలి, ఏం చేస్తావు అని అడిగారు. అడిగితే, నేనున్నాను కదా ప్రభు, ఎలాంటి సమస్యనైనా క్లిష్ట పరిస్థితి అయినా సరే నేను ఈజీగా చేసేస్తానని చెప్పేసి ఏం చేశాడంటే ఆ రోజు సాయంత్రము నగల దుకాణం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏదో సామాను కొంటున్నట్టుగా నటించాడు. కాసేపు అక్కడే ఉన్నాడు. ఉండగానే వ్యాపారిని వ్యాపారితో చెప్తున్నాడు, నేను ఒక పని చెప్తాను చేస్తావా అన్నాడు వ్యాపారితో. వ్యాపారి అన్నాడు, తప్పకుండా స్వామి, మీరేం చేయమంటే అదే చేస్తాను అన్నాడు. అయితే సరే ఓ పని చేయని చెప్పి చెవిలో గుసగుసలాడాడనమాట. అది ఎవ్వరికీ వినపడలేదు. వినపడపోయేసరికి అతను నవ్వుకుని ఊరుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఈ లోపల ఒక దొంగ లోపలికి వచ్చాడు. వచ్చి, ఈ నగలు ఎంతెంతలో ఉన్నాయి అని అడిగాడు. ఇది యాభై కాసుల నగ, చాలా విలువైంది అని చెప్పాడు. చెప్పగానే అతను ఏం చేశాడంటే అర్ధరాత్రి సమయంలో ఆ నగల దుకాణం దగ్గరికి వెళ్ళి గోడను పగలగొట్టి దాంట్లో ఒక దూరి నగల్లో కొన్ని నగల్ని తీసుకుని దొంగతనం చేయడానికి వెళ్ళి తను ఒక మూటని జాగ్రత్తగా పెట్టేసుకుని వచ్చాడు. ఈ లోపల ఎవరో అరుపులు వినిపించి జనం అందరూ అక్కడికి చేరిపోయారు. నగల వర్తకుడు గట్టిగా అరుస్తుంటే వాళ్ళందరూ వచ్చేసారు. అక్కడ నగల మూట ఏమైంది, వీళ్ళు అందరూ అరుస్తున్నారని చెప్పేసి ఆ దొంగ ఆ మూటని ఎక్కడో అలా విసిరేశాడు. విసిరేసేసరికి విసిరేసి ఆ దొంగల మధ్యలో నుంచున్నాడు. నుంచునేసరికి అప్పుడు ఎవరు దొంగ ఎవరు దొంగ అని అందరూ అక్కడ నుంచుని ఉండేసరికి ఎవరికీ తెలియలే. అప్పుడు రామలింగ కవి వచ్చాడు. వచ్చి, వీళ్ళందరిలో ఎవరు దొంగ నేను కనిపెడతానన్నాడు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఏమిటి దొంగ ఎవరో కనిపెడతావా, ఎలా కనిపెడతావు అనుకున్నారు. అనుకుంటే అప్పుడు ఎవరి చేతికైతే ఎరుపు రంగు చేతులకి ఎవరి ఎవరి చేతులకైతే ఎరుపు రంగు కర్ర రాసిందో వాడే దొంగ అని మన రామలింగ కవి చెప్పారు. ఏమిటి ఎరుపు రంగు చేతులకి అంటుకుంటుందా, ఎలాంటిదేమిటి అని అనుకున్నారు. అందరినీ పరీక్షించారు. పరీక్షించకన్నా ఒక వ్యక్తికి మాత్రము ఓ చేతి రెండు చేతులకి కూడా ఎరుపు రంగు అంటుకునుంది. అంటుకోగానే ఇతనే దొంగ అని చెప్పి అతన్ని రాజస్థానానికి తీసుకెళ్లారు. రాయల వారి ముందు నిలబెట్టారు. ప్రభు, వీడే ఊళ్ళో అన్ని దొంగతనాలు ఇతనే చేస్తున్నాడని చెప్పేసి చెప్పారు. చెప్పేసరికి అక్కడ ఏం జరిగిందంటే రాయలవారు అడుగుతున్నారు, ఏమిటి అంతమంది మనుషుల్లో ఇతనొక్కడే దొంగ అని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు, నువ్వెలా పసిగట్టావు అని అడిగితే మన రామలింగ కవి చెప్తున్నాడు, ఏముంది బా స్వామి, నేను నగల దుకాణానికి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు అక్కడ అతనికి ఒక చిన్న చిట్కా చెప్పాను. ఏమిటంటే ప్రతి దాంట్లో కూడా ఎరుపు రంగు కుంకుమ లాంటిది పక్కన చల్లమన్నాను. ఎవరైనా దాంట్లో చేయి వేస్తే కనుక వెంటనే చేతికి రంగులు అంటుకుంటాయని చెప్పాను నేను. అది చిన్నగా చెప్పి ఎవరికీ వినిపించకుండా వచ్చేసాను. తర్వాత ఈ దొంగతనం జరిగింది, ఈ దొంగ ఇలా పట్టుబడిపోయాడు అని చెప్పేసరికి సభ అంతా కూడా ఎంతో సంతోషంగా చప్పట్లు మోగాయన్నమాట. మన రామలింగ కవి తెలివికి అందరూ కూడా ఎంతో మెచ్చుకున్నారు. రాయల వారు ఏం చేశారంటే దొంగని ఇంత చక్కగా పట్టుకున్నందుకు మన రామలింగ కవికి తన మెడలో ఉన్న ముత్యాల హారాన్ని రామలింగకేసి సత్కరించారు. ఇలా ఎన్నో విషయాల్ని మన రామలింగ కవి ఎంతో నేర్పుతో చాకచక్యంతో మన రాయల వారికి అండగా ఉంటూ ఎన్నో రకాల మంచి పనులు చేస్తూ ఆయనకి ఒక సోదరుడిగా సహోదరుడిగా కూడా ఉండి ఎన్నో ఎన్నో రకాలుగా ఆయనకి హెల్ప్ చేస్తూ ఉండేవారన్నమాట. చూసారా మరి ఈ కథ ఎలా ఉంది? తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి తెనాలి అంటేనే వికటకవి, వికటకవి అంటేనే సంతోషం. మనిషికి సంతోషము సగం బలం. ప్రతి వ్యక్తి కూడా ఆనందంగా ఉండాలి. ఇలా కొన్ని కథలు వింటూ ఉంటే మనకి కూడా కొంచెం ఉత్తేజం వస్తుంది, సంతోషం కలుగుతుంది. పిల్లలకి మనము బెడ్ టైం స్టోరీస్లో కూడా చెప్పుకోవచ్చు.